Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood number 1 director SS Rajamouli దర్శకత్వంలో భారీ ఎత్తున రిలీజ్ అయిన బాహుబలి పార్ట్ 2 నిన్న ఓవర్సీస్ లో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డులను నెలకొల్పింది. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అర్ధరాత్రి నుండే స్పెషల్ షోలు దద్దరిల్లిపోయాయి. థియేటర్స్ దగ్గర అభిమానులు ఓ రేంజ్ లో ఉండటంతో కలెక్షన్లు కూడా ఆ రేంజ్ లోనే వచ్చాయి. కాగా సినిమా ఇప్పుడు రెగ్యులర్ షోలు కూడా పడడంతో టాక్ ఏంటో బయటపడింది. బాహుబలిని kattappa ఎందుకు చంపాడో తెలిసిపోయింది. కానీ బయటికి వస్తున్న ఆడియన్స్ ఎవరు ఈ నిజాన్ని చెప్పడం లేదు. రెండేళ్లు ఎదురు చూస్తున్న ఈ నిజాన్ని థియేటర్లోనే చూసి తెలుసుకోవాలని వాళ్ళందరూ అభిప్రాయపడుతున్నారు. దాంతో సీక్రెట్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. కాగా సినిమాకు వస్తున్న టాక్ కూడా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. బాహుబలి ఈ సినిమా ముందు చాలా చిన్నదిగా అనిపిస్తుందని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. అంటే బాహుబలి పార్ట్ 2 అందరికీ నచ్చినట్లే లెక్క అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ రెగ్యులర్ షోలలో చాలా మంది ఫ్యాన్స్ ఉండటంతో ఈ టాక్ వస్తుందని కామన్ ఆడియన్స్ ఎలా అనుకుంటున్నారో తెలియాలి అంటే మ్యాట్నీ ఫస్ట్ షోల వరకు ఆగాల్సిందే అంటూ విశ్లేషకులు చెబుతున్నారు. మరి కామన్ ఆడియన్స్ ఏమనుకుంటున్నారో మరో వీడియోలో చెబుతాం. అప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.